ఓకే. ఫ్రెండ్స్ ఎప్పుడైనా మోసం చేసారా నిన్ను?
అరే గట్టిగా
<chuckles> అమ్మాయిలా? అబ్బాయిలా?
అమ్మాయిలే చేస్తారు. నేనెక్కువ ఫ్రెండ్‌షిప్ అమ్మాయిలతోనే చేస్తా.
అమ్మాయిలు.
ఒకవేళ అబ్బాయిలతో చేశాను అనంటే నీకు తెలుసు సుధీర్ గాడు.
హ్మ్. అవును. సుధీర్ గాడు ఒకడు.
<laughs> ఆ!
పాపం వాడేం చెయ్యడు. వాని గురించి అడగడం గూడా ఎట్లనో ఉంటది.
ఆహ్, నాకు నిజంగా బెస్టీ అబ్బాయిల్లో ఎవరంటే వాడు.
హ్మ్. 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 నీకోటి తెలుసా?
అమ్మాయిల్లో
నేను స్టార్టింగ్‌లో వచ్చినప్పుడు సుధీర్ నా నా దగ్గర డబ్బులు లేకపోతే ఏదైనా ఛానెల్‌కెళ్ళాలంటే వాడి బండి మీద తీసుకెళ్ళి అక్కడ ఇంటర్వ్యూ ఇప్పిచ్చి మళ్ళీ తీసుకొచ్చేవాడు వాడు నన్ను. వాడు ఫస్ట్‌లో సపోర్ట్ చేసింది వాడే నాకు యాక్చువల్‌గా.
ఆ! నాకు మంచి ఫ్రెండు.
హ్మ్.
ఏదున్నా సరే షేర్ చేసుకునేంత బెస్ట్ ఫ్రెండ్ వాడు.
హ్మ్. హ్మ్.
హ్మ్. తర్వాత అమ్మాయిల్లో అంటే చాలా మంది చేశారు. ఫ్రెండ్‌షిప్ మీద కూడా నాకు ట్రస్ట్ లేదు ఈరోజు. నువ్వు నమ్ముతావా నాకొక ఫ్రెండ్ కూడా లేరంటే?
హ్మ్. నమ్ముతా. ఎందుకంటే because తెలుస్తుంది ఆ పెయిన్ నీలో. <smacks lips> ఏదైనా గాని చూస్తూ వస్తున్నాం గదా!
ఆ!
స్టార్టింగ్ నుంచి. బట్ ఆ పెయిన్ అనేది తెలుస్తుంది. కానీ ఏం జరిగిందనేది తెలీదు. Because మనం కాంటాక్ట్‌లో లేం కాబట్టి.
అన్నీ చెప్పలేం కదా!
ఆ!
ప్రతిది ఇది, ఇది, ఇది అని.
హ్మ్.
ఆహ్, ఫ్రెండ్స్ విషయం ఫ్రెండ్స్ విషయంలో కూడా నేను గట్టిగా తిన్నా.
హ్మ్.
ఎట్లా నా వోళ్ళనే నేను లవ్ చేసే వాళ్ళని కూడా వాళ్ళు సెట్ చేసుకున్న సెట్ చేసుకుందామని ట్రై చేసిన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు నాకు.
నీకొకటి తెలుసా? నిజంగా నీ చుట్టూ ఉన్న బ్యాచ్ అంతా పెద్ద చిల్లర బ్యాచే అమ్మ.
హ్మ్.
నాకెప్పుడు క్లారిటీ ఉంటది. నిజంగా చెప్పు. అవునా? కాదా చెప్పు?
<chuckles>
నీకు క్లారిటీ ఉందా ఆ విషయం? నాకైతే క్లారిటీ ఉంది. ఎందుకు ఏమైంది దీనికి? ఎక్కడ పోతుంది అని. నేను నీ వీడియోలొస్తే నాకు సజెషన్‌లో ఏమైంది? ఏంటి? అనేది నాకు ఐడియా ఉంది. బట్ ఏమైంది? ఏంటి? ఏం చేస్తుంది? అనేదైతే క్వెషన్ మార్క్ ఉంది.
హ్మ్.
బట్ నంబర్ ఉంది. ఇంక నేను గూడా కాల్ చేయలేదు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు గదా!
అవును.
సో, నీకు క్లారిటీ ఉందా? నీ ఫ్రెండ్స్ అట్లా ఆ సెటప్‌ల బ్యాచ్ అని?
ఆహ్, నా నా ఫ్రెండ్స్ అ అందుకే నేను ఫ్రెండ్‌షిప్ చేయడమే మానేసిన.
హ్మ్.
Yeah! She is my best friend రా అని చెప్పడానికి ఎవ్వరు లేకుండే.
హ్మ్.
ఆహ్, ఒక అమ్మాయి ఉంది.
ఓకే.
బట్ తను విలేజ్.
హ్మ్.
ఇక్కడ కాదు.
ఓకే.
ఇక్కడ నాకంటూ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారంటే ఏం లేదు.
ఇప్పుడు ఒకదానివే ఉంటున్నావా?
ఆ!
ఇప్పుడెంత ప్రశాంతంగా ఉంటున్నావో.
చాలా ప్రశాంతంగా ఉంటున్నా తెలుసా?
<chuckles> ఆ!
చాలా. అంటే ఇ ఇంకా ఏం చేయాలి?
హ్మ్.
నా లైఫ్‌లో నేను బెస్ట్‌గా చూసుకోవాలి అంటే ఏం చేయాలి అనే ఆలోచనలొస్తాయి సింగిల్‌గా ఉంటే.
హ్మ్.
అందరిలో ఉంటే ఆ! చిల్ అయితున్నాంగా, ఏమైతుందిలే, నడుస్తుందిగా, ఈ రోజు నడిచిందిగా, ఓకే.
హ్మ్. హ్మ్.
డన్ అనే ఉంటది.
హ్మ్. హ్మ్.
అదే ఒక్కళ్ళమే ఉన్నామనుకో, ఈ రోజు కాదు రేపు ఏం చేద్దాం? తర్వాత ఏం చేద్దాం? అని కొంచెం కొంచెం ఆలోచనలుంటాయి.
ఉంటాయి గానీ బట్ నాకనిపిస్తుందేంటంటే నువ్వింకా పెయిన్‌లో నుంచి బయటికి రాలేదు. బయటికొచ్చినట్టు అనుకుంటున్నావు బయట గాని బట్ హార్ట్, హార్ట్ గాని, ఐస్ గాని నాకింకా చెప్తుంది నువ్వింకా పెయిన్‌లో ఉన్నావని.
ఆ! పే <chuckles> పెయిన్‌లో ఎవ్వరైనా ఉంటారు.
ఆ!
పాస్ట్ అన్న తర్వాత ఎవరికైనా ఉంటది.
హ్మ్.
కానీ ఆ పాస్ట్‌లో జరిగిన సిట్యుయేషన్స్ సేమ్ రిపీట్ అయితాయి. మళ్ళీ <smacks lips> మూవ్ ఆన్ అయినా ఏమైనా సరే సేమ్ రిపీట్ అయితాయి.
హ్మ్. ఓకే. సో, మగాడనేవాడు మారడంటావా అసలు?
అది జరగని పని.
ఒక్కసారి ఇదైపోయారంటే మళ్ళీ ఇదవుతారు.
నాకు మగోళ్ళందరూ గూడా ఒకలాగే అనిపిస్తది తెలుసా?
ఓకే.
అందినంత వాళ్ళు కావాలి అనుకున్నంత సేపు వాళ్ళ ఎనకాలే తిరుగుతారు.
హ్మ్.
సమ్ బుజ్జియో, కన్నానో ఏదో ఒకటి పిలిచి
హ్మ్. ఈ వర్డ్స్ ఇంటే నాకు కొట్టబుద్దయితది ఒక్కొక్కరిని.
<laughs>
ఆ బుజ్జి అనే వర్డ్ ఉంది చూసావా?
బుజ్జి, అమ్మ, బంగారం.
లా ఇంకేంది కన్నా. హైలైట్ కన్నా.
హ్మ్. ఈ మూడు వర్డ్స్ ఇంటే నాకు ఎక్కడో తిరుగుతది గానీ ఓకే. ఇప్పుడు మన స్టోరీలోకెళ్ళేటట్టున్నావు వద్దు గాని నీ స్టోరీ చెప్దాం.
<laughs> ఆ!
ఓకే.
సో, వ తిరిగేంత సేపు మంచిగా తిరుగుతారు.
హ్మ్.
అమ్మాయి ఎప్పుడైతే ఆహ్, తనకి బాగా ఇంగ తను లేకపోతే ఇగ నా జిందగీ లేదురా భాయ్ అని చెప్పేసి ఫస్ట్ గట్టిగా పిండుతారు.
హ్మ్. అనేంత పిండుతారు ఫస్ట్ మనతోనుంటారు. హ్మ్.
పిండిన తర్వాత ఆ అమ్మాయి ఆ! ఈ అమ్మాయి మనం లేకపోతే ఉంటది, ఉండలేదు అనేసి ఎప్పుడైతే డిసైడ్ అయితారో అప్పుడు వాడు అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా. ఎట్లా అవాయిడ్ చేస్తాడంటే ఛీ! థూ! ఇంకింతకంటే హీనంగా ఒక కుక్కను చూస్తే ఎట్లా చూస్తాం?
హ్మ్.
హ్మ్. మనం కొంతమందికి ఆహ్, నేను నేను పెట్ లవర్‌ని.
హ్మ్.
కొంతమందికి కుక్కలు ఇష్టం ఉండదు. వాళ్ళు ఎట్లా చూస్తారు?
హ్మ్.
ఏ ఛీ! లే.
ఏ
ఇది కూడా ఫేస్ చేసిన. <laughs> సో, అయనేవి ఫేక్ నిజంగా.
అయ్యయ్యో! ఆ!
Love అనేది ఫేక్.
okay. హ్మ్. అంటే నిజంగానే ఈ సొసైటీలోని ఒక్క మగాడు కూడా జెన్యూన్ అంటూ ఉండడంటావా? ష్యూర్‌గా.
ఫస్ట్ ఒకలా ఉంటారు.
హ్మ్.
అమ్మాయి కనెక్ట్ అయిన తర్వాత ఒకలా ఉంటారు.
హ్మ్. తర్వాత రీజన్ లేకుండా వదిలేసి ఎళ్ళిపోతారు గదా!
అది గూడా ఉండదు. రీజన్ ఉండదసల.
మళ్ళీ అరే! నువ్వు నన్ను మోసం చేసినావురా అంటే, మోసం చేయలే అమ్మా.
<chuckles>
చెప్తానే ఉన్నాగా నీకు ముందుల నుంచి అంటారు. అబ్బా! <laughs> ఓకే. సో, దాని తర్వాత ఏం జరిగింది?
ఏ ఏంటి? ఏం జరిగింది?
అదే ఆహ్, వన్స్ ఇట్లా అవాయిడ్ చేయడం తర్వాత జరిగింది. మీ లైఫ్ స్ట్రక్చర్‌లో మెయిన్‌గా.
నా లైఫ్ స్ట్రక్చర్‌లోనా?
హ్మ్.
నా లైఫ్‌లో చాలా జరిగినాయి. ఏది చెప్పాలి?
జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్‌గా ఏది చెప్పినా పర్లేదు. అసలు మెయిన్ విడిపోయారంటే నమ్మలేకపోతున్నా. ఎందుకంటే అంత వీడియోస్ చేసేవాళ్ళు అసలు అంత నాకాయనను చూస్తే ఇండివిడ్యువల్ ఫ్రీడమ్ ఇచ్చేవాడిలాగే కనిపించాడు వీడియోలో గాని ఇంత రసిక్ రస్టిక్ అని నాకు తెలీదు.
<chuckles> అవునవును.
లిటరల్లీ నేను అనుకోలేకపోతున్నా. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఆయన ఎమ్మట ఒక గ్యాంగ్ ఉండే.
ఆహ్, రసికి రస్టిక్ అడిగా.
అట్లా గ్యాంగ్‌లో తిరిగిన వాళ్ళకి ఇట్లా రిస్ట్రిక్ట్ చేయాలనే మైండ్‌సెట్ ఉండదని నమ్మలేకపోయినా నేనసలు.
హ్మ్. మేబీ తను వేరే మైండ్‌సెట్‌తో చూజ్ చేసుకున్నాడు. నేను వేరే మైండ్‌సెట్‌తో ఉన్నా.
హ్మ్.
ఇద్దరికీ అస్సల అండర్‌స్టాండింగ్ లేకపోయుండే.
హ్మ్.
ఆహ్, ఎక్కడికక్కడికి breakup, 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 breakup అట్లా టూ ఇయర్స్ కంటిన్యూయస్‌లీ చూసి, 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 చూసి నాకు విరక్తొచ్చింది.
హ్మ్. కొట్టుకునే వాళ్ళా ఇద్దరు?
లైట్ అది. <chuckles>
ఓకే. వామ్మో! ఎలా భరించావో ఏంటో? ఇప్పుడు నీ లైఫ్ స్టోరీ ఇంటుంటే నేను క్వెషన్‌లు మర్చిపోతున్నా. ఇంత జరిగిందా అని చెప్పేసి.
<laughs> సరే next question, next question అదొద్దులే.
<laughs> okay. సరే ఫ్రెండ్‌షిప్ మోసం చేసారన్నావు కదా!
ఆ!
గర్ల్స్. మెయిన్ ఏ ఏ విషయాల్లో గర్ల్స్?
అదే చెప్పా గదా! నా లవర్‌ని ట్రై చేయాలని చూడడం.
హ్మ్. హ్మ్.
నాకు అబద్దాలు చెప్పడం.
అంటే నువ్వు పట్టేటోళ్ళు అంత మంచిగున్నారు కాబట్టి. <laughs>
<laughs> నాకు అబద్దాలు చెప్పడం.
ఓకే. ఆ!
హ్మ్.
ఆహ్, నాకేదున్నా సరే స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా మాట్లాడడం వస్తది.
హ్మ్.
నేను అందుకే ఎవరికీ మాక్సిమం నచ్చను.
హ్మ్. అదే.
ఏదున్నా సరే స్ట్రెయిట్ ఫార్వర్డ్.
హ్మ్.
నాకిది అనిపించిందా మాట్లాడేసేయాలి నేను.
హ్మ్. హ్మ్.
లేకపోతే నాకది కడుపులో ఆగదు, బయటకొచ్చేస్తది.
ఆ!
నాకస్సలు ఆగదు. ఈ మాట అనేయాలంటే ఖచ్చితంగా అనేయాలి వాళ్ళని.
హ్మ్.
అది అనేదాకా ఆగదు. వాళ్ళు ఫీల్ అయితారా? హర్ట్ అయితారా? ఏమైతారో నాకనవసరం.
ఓకే.
ఆ వర్డ్ అనేయాలంటే అనేయాలి. అది నా ఫ్రెండ్ అయినా, ఫ్యామిలీ అయినా, ఇంకెవరైనా సరే నాకనిపించింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఆ వర్డ్ అనేసేయాలి, అనేసేయాలి. అది ఎంత పెద్ద వర్డ్ అయినా సరే.
ఓకే. హ్మ్.
చాలా ఈజీగా అనేస్తా.
హ్మ్.
ఇంక తర్వాత మళ్ళీ దాని గురించి బాధపడను.
హ్మ్.
కొంతమంది అన్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్‌కి రియలైజ్ అయితారు.
అరే! ఎందుకన్నా?
అరే! ఎందుకన్నాను? ఏం నేను అస్సలు బాధపడను.
హ్మ్.
నేను అనడమే మంచి పని చేసినా అని డిసైడ్ అయితా.
ఓహ్! తీటా. <laughs> కాదు యూట్యూబ్ చానెల్ కూడా స్టార్ట్ చేసావు కదా!
<laughs> ఆ!
అప్పుడు ఆ పర్సన్‌తో ఉన్నప్పుడు. ఇప్పుడు యూట్యూబ్‌లో కొడితే ఒక్క వీడియో కూడా లేదు. అన్ని ప్రైవేట్‌లో ఉన్నాయేంట్రా?
అది అహా!
తీసేసారా కావాలని?
లేదు. అందులో నేనేం చేషినా అంటే ఒక చిన్న వీడియో వేశా. మా నాది గాదు.
ఆ!
వేరే వాళ్ళది కాపీ చేసి వీడియో ఏసా.
ఆ! ఓకే.
వాళ్ళేం చేశారు, కా నాకు డైరెక్ట్ కాపీరైట్ క్లెయిమ్ ఏసేసారు.
ఓకే.
క్లెయిమ్ ఏసారు. క్లెయిమ్ ఏసి డైరెక్ట్ చానెల్ తీసేసారు. ఎందుకంటే చిన్న చానెల్ కాబట్టి.
అట్లా పోతదా? అయ్యయ్యో! అందువల్ల వీడియోస్ ఆ!
ఆహ్, డైరెక్ట్‌గా తీసేసారు. తీసేసరికి మేము దాని గురించి ట్రై చేసినాం ఒక టూ, త్రీ డేస్ బట్ అవ్వలేదు.
హ్మ్.
లైట్ తీసుకున్నాం.
సో, మళ్ళీ ఏం స్టార్ట్ చేయాలనిపియలేదా నీ ఓన్‌గా?
హుహు.
ఎందుకంటే నీకు అందరు యూట్యూబ్ ఫ్రెండ్సేగా.
మళ్ళీ నాకనిపియలేదు.
ఓకే. సో, ఇంకా నెక్స్ట్
ఎందుకో నాకు యూట్యూబ్‌కి, సోషల్ మీడియాకి కొంచెం దూరం ఉంటే బెస్టేమో నాకే అనిపిచ్చింది.
హ్మ్. హ్మ్.
Because ఆహ్, ఎక్కడ జూషినా సరే ఎవడి స్వార్థం వాడిది.
అవును.
నేనా టైంకి లెవ్వను. టైంకి నడవను.
<laughs>
<laughs> నేను లేసేది మధ్యాహ్నం.
ఎందుకంటే మేడం గారు రాత్రి బిజీగా ఉంటారు కదా! చిన్న పనిలో.
<laughs> కాదు, ఫోను చూడడంలో బిజీగుంటా.
కదా! అదే ఇగ. హ్మ్.
నైట్
నేనేమనుకున్నా తెలుసా యాక్చువల్‌గా అప్పుడు ఎస్ఆర్ టీమ్ స్టార్ట్ అయితుండే కదా! ఫార్మింగు. నువ్వు దాంట్లోకి ఏమైనా వెళ్తావు.
ఆ!
ఇప్పుడు మౌనక్క వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కదా! నీకు తెలుసే కదా వాళ్ళందరూ.
హ్మ్.
నువ్వు అజయ్ వీళ్ళందరూ ఉన్నారు కదా! నువ్వు అటు వెళ్తావేమో అని అనుకున్నా నేనప్పుడు. కానీ బట్ ఎళ్ళలేదు. ఎందుకు మీకు కమ్యూనికేషన్ గ్యాపా? లేదంటే
ఇంకప్పటికి మా ఇంట్లో వాళ్ళు స్టార్ట్ చేశారు గదా! వద్దు అని.
ఓకే.
ఆహ్, అండ్ నేను ఎవరినైతే ఎక్స్ పర్సనో ఆ పర్సన్ ఇజ్జత్ కూడా తీయొద్దు అని జెప్పేసి సరే ఇక వీడియోలేమొద్దు అని జెప్పేసి నాకు నేను డిసైడ్ అయినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓన్‌గా డిసైడ్ అయినా.
ఓకే.
మా ఫ్యామిలీ వాళ్ళతో కూడా నేనెందుకు మాటలు ఎవరికైనా మన ఎనకాల ఇప్పుడు కొంచెం దూరం వెళ్లి మాట్లాడుకుంటే మనకు దెల్వదు.
హ్మ్.
అక్కడికెళ్ళిన తర్వాత మన గురించి మన దగ్గరకొచ్చి మాట్లాడినప్పుడు తెలుస్తది.
కానీ నీకొక విషయం తెలుసా? ఒక అమ్మాయొచ్చి వీడియోలు ఏ వీడియోలైనా చెయ్యి. అమ్మాయి వీడియోలు చేస్తుందంటే అమ్మాయిని నెగెటివే చూస్తారు. అమ్మాయిని తగ్గించడానికే చూస్తారు తప్పితే ఎవరు పొగడరు అమ్మాయిల్ని.
అమ్మాయి నెగెటివ్ అయితేనే గదా ఫేమొస్తుంది. ఇదెందుకు ఆలోచించలేకపోతున్నారు?
వస్తది. ఆలోచించరు. కానీ నువ్వు మంచి వీడియోలు చెయ్యి నువ్వు అనుకుంటున్నావు. నేను చెడ్డ వీడియోలు చేయడం వల్ల వాళ్ళందరూ నన్ను అన్నారని. కానీ నువ్వు మంచి వీడియోలు చేసినా నేను వాళ్ళు అంటారు. ఖచ్చితంగా ఇదైతే కామన్ థింగ్.
నువ్వు అదొకటి రియలైజ్ అవ్వక అనవసరంగా ఈ పాటికి వేరేలాగుందువు.
ఏం
మళ్ళీ వీడియోలు ఆపేసినావు అనవసరంగా.
ఇంట్రెస్ట్ లేకుండే.
హ్మ్.
తర్వాత ఇంట్రెస్ట్ లేకుండే.
ఓకే.
ఆహ్, ఏదో నడుస్తుంది.
హ్మ్.
తిన్నామా, పడుకున్నామా, ఫోను కంటిన్యూయస్‌లీ ఫోను.
హ్మ్.
ఫోను చూషిన్నా, టైమయితే ఇన్‌స్టాలో వీడియో పెట్టినా ఖతం.
హ్మ్. హ్మ్.